హాయ్ అండి, మా రెండో పాప బర్త్డే సెలబ్రేషన్స్ మేము ఎంత సింపుల్గా చేసామో ఈ వీడియోలో చూడండి. మా కిడ్స్కి అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. ఇంకా బర్త్డే రోజు కూడా ఎగ్జామ్ ఉంది, లాస్ట్ ఎగ్జామ్ అది. ఇంకా అని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ప్రేయర్ జరిగేటప్పుడు ఎవరైనా బర్త్డే ఉంటే మొత్తం స్కూల్ నుంచి అయితే విషెస్ చెప్పిస్తారంట, అందుకని చెప్పి ముందే వెళ్ళిపోతారు. ఇంకా మేమైతే స్వీట్స్, చాక్లెట్స్ అవి తీసుకుని స్కూల్కి అయితే వెళ్ళాము. ముందు కిడ్స్కి అయితే ఇచ్చేసామండి. ఇంకా టీచర్స్కి ఏమో స్వీట్స్ అయితే తీసుకొచ్చాము. అవి కూడా పాపను తీసుకెళ్ళి అందరికి ఇప్పించేసాను. ఎవరిదన్నా బర్త్డే ఉంటే పిల్లలు భలే ఎంజాయ్ చేస్తారు, చాక్లెట్స్ బిస్కెట్స్ ఇస్తారని చెప్పేసి. మేము చదువుకునేటప్పుడు అయితే ఇలా అంతగా ఏమి ఉండేవి కాదు, డ్రెస్ కొనేవారు, సాయంత్రం మాటలైతే కేక్ కట్ చేయించేవారు అంతే. ఇంకా ఇక్కడైతే ఆయమ్మలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా స్వీట్స్ ఇచ్చామండి. ఇంకా మా బుడ్డ పిల్ల అయితే పంజరంలోంచి వచ్చేసిన పక్షిలాగా అయితే మొత్తం తిరిగేస్తుంది పరిగెత్తుకుంటూ. ఇంకా మా దగ్గర అయితే ఉండట్లేదు. ఇంకా స్వీట్స్ అన్ని ఇచ్చేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయామండి. కేక్ అయితే మా హస్బెండ్ ఆర్డర్ ఇచ్చారు. ఇంకా ఈవినింగ్ అయితే కేక్ వెళ్ళి తీసుకొచ్చారండి, పెద్ద పాప ఇద్దరు కలిపి. ఇంకా కొన్ని బెలూన్స్ అయితే తీసుకొచ్చి ఉదయం అలా కొంచెం డెకరేషన్ చేశారు మా హస్బెండ్ అయితే. ఇప్పుడైతే ఫోటోషూట్ జరుగుతుందండి, స్టిల్స్ ఇచ్చుకుంటున్నారు ఫొటోస్కి. కేక్ అయితే కట్ చేద్దాము, పిల్లలు అప్పుడు వస్తారు ట్యూషన్ నుంచి అనుకున్నాము. మార్నింగ్ ఎగ్జామ్ ఉందని చెప్పి స్కూల్కి వెళ్ళిపోయింది కదా. ఇంకా మార్నింగ్ లేగడం వల్ల బర్త్డే బేబీకి అయితే నిద్ర వచ్చేస్తుంది. అసలైన ఆవిడే ఆవిడే కదండి, అందుకని చెప్పి ఇంకా కేక్ అయితే కట్ చేసేసాము. ఇంకా ఇద్దరు ఉంటే వాళ్ళని పిలిచి, ఎవరి బర్త్డే అయినా సరే ముగ్గురు కేక్ కట్ చేసేస్తారు. ఇంకా మా బుడ్డదానికి అయితే చెప్పక్కర్లేదు, పచ్చడి పచ్చడి చేసేస్తుంది. కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా మిగతా పిల్లలకి కూడా కేక్ ఇచ్చి పంపించేసాను మా పిల్లల చేత, వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుందని చెప్పి. ఇంకా వాళ్ళైతే గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారండి. అవి లాస్ట్లో మీకు ఫొటోస్ పెడతాను చూడండి. ఇంకా బార్బీ డాల్ కావాలని చెప్పి అడిగింది, ఇంకా అని చెప్పి మేము తీసుకొచ్చి వాళ్ళ సిస్టర్స్ చేత ఇప్పించాము. మా బుడ్డదానికి ఏమో చిన్న చిన్న మూడు బొమ్మలు ఉంటే అవి తీసుకొచ్చి ఇచ్చాము. వాళ్ళ అక్క దగ్గర పెద్ద బొమ్మ చూడగానే చిన్న బొమ్మలను అయితే పడేసి నాకు ఆ పెద్ద బొమ్మ కావాలని పట్టుకుంది. మా పాప బర్త్డే అయితే ఇలా సింపుల్గా జరిగిందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.